Tech Institute. So guys, Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు న్యూ కంటెంట్తో డెవలప్ అవుతూ నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారో, సో అలాంటి వాళ్ళు కావచ్చు, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ టాలీ మీద లేటెస్ట్ వర్షన్ 5.1 మీద మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో ఆల్మోస్ట్ చాలామంది 30 మెంబర్స్ వరకు జాయిన్ అయ్యారు. చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంటెంట్ అనేది జరుగుతూ ఉంది. తర్వాత మనకి న్యూ ఇయర్ వస్తుందండి. న్యూ ఇయర్ ఆఫర్ ఇస్తున్నాను మళ్ళీ. జనవరి 5వ తారీఖున 2025 జనవరి 5వ తారీఖున Tally Prime 5.1 latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. Only material and certification cost మాత్రమే 3500 ఉంటుంది. సో లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్ ఏదైతే పెట్టున్నానో సో అదే ఆఫర్తో మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే లాస్ట్ బ్యాచెస్లో మిస్ అయి ఉన్నారో, ప్రజెంట్ ఈ బ్యాచెస్లో జాయిన్ అవ్వాలనుకుంటారో ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ యొక్క కోర్స్ డ్యూరేషన్లో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే Tally ISO certification, Tally soft copy materials, so Tally live recording videos. అంటే మీరు ఇన్ టైంలో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా, ఏదైనా మిస్ అయినా సో మళ్ళీ ఆ వీడియోస్ విని ప్రాక్టీస్ చేసుకోవడానికి. తర్వాత మీకు ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, జాబ్ అసిస్టెన్సీ 100% ఇస్తాను. జాబ్ అసిస్టెన్సీ అనేది 100% ఇస్తాను. సో ఈ యొక్క ఫెసిలిటీస్తో within short term course like 30 days course డ్యూరేషన్లో fast track కోర్స్లో మీకు బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ ట్రైనింగ్తో ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఇమీడియట్గా Tally Prime 5.1 latest version join అవ్వాలి అనుకుంటారో వారికి ఇది ఒక అవకాశంగా నేను చెప్తాను. ఓకే, సో మనకి 1 5వ తారీఖున 2025లో, అంటే నెక్స్ట్ ఇయర్ 5వ తారీఖున new batch, online new batch అనేది latest version Tally Prime 5.1 join అవ్వడం లైక్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్కు మెసేజ్ అనేది చేయండి, కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ అండ్ తర్వాత సబ్జెక్ట్ ఇండెక్స్ అనేది పంపిస్తాను. అవన్నీ చూసి మీకు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. సో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయండి.
లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, రియల్ టైమ్ ట్యాక్స్ ఇన్వాయిసెస్తో సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలనుకుంటే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, సో ఇక్కడ మనకు 2 materials, soft copy materials, ISO certification, live recording sessions, fresher resume and experience resume, job assistance అనేది 100% ఇస్తాను. ఓకే, సో నెక్స్ట్ ఇయర్ 5వ తారీఖున, సో జనవరి 5వ తారీఖున 2025లో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. టోటల్ కోర్స్ ఫీజు అనేది 0 ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే. Just for material and certification cost మాత్రమే 3500తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Okay, basic to advance level వరకు మనం కంటెంట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. కామర్స్ స్టూడెంట్స్ అయినా, నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా కావచ్చండి. జాయిన్ అవ్వాలనుకుంటే ఏపీ, తెలంగాణ, అబ్రాడ్స్ నుంచి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఈ బేస్ మీద జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ ఆఫ్లైన్ ట్రైనింగ్ మీకు కావాలనుకుంటే సో ఆంధ్రప్రదేశ్ కడపకు రావాల్సి వస్తుందండి. సో ఆఫ్లైన్ ఛార్జెస్ ఆల్మోస్ట్ మనకి విత్ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్తో 7000 ఉంటుంది. ఓకే, కావాలనుకుంటే ఆఫ్లైన్ ట్రైనింగ్ అయినా మీరు రావచ్చు. ఆఫ్లైన్ ట్రైనింగ్లో మీకు ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకున్న ప్రతి డౌట్స్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. ఆన్లైన్ అయితే ప్రజెంట్ నెక్స్ట్ ఇయర్కి ఆఫర్ ఇస్తున్నాను 3500, only material and certification cost మాత్రమే. ఇమీడియట్గా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో ఎవరైతే మిస్ అయి ఉంటారో ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఇమీడియట్గా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ చూసుకుని ఓకే అయితే మీరు ఇమీడియట్గా అమౌంట్ సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి ఎన్రోల్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయండి. సో మళ్ళీ బ్యాచ్ స్టార్ట్ అయినాక సార్ నేను ఇప్పుడే చూశాను సార్, ప్లీజ్ సార్ మళ్ళీ జాయిన్ చేయించుకోండి, మళ్ళీ మిస్ అవుతుంది, నెక్స్ట్ మళ్ళీ ప్రైజెస్ హైలో ఉంటాయి, ఇలాంటి మాటలు నాకు చెప్పొద్దు. అందుకోసమే ఇంకా 1 వీక్ ముందుగానే నేను మీకు యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఓకే, నెక్స్ట్ బ్యాచెస్ నుంచి ఆల్మోస్ట్ 7000 ఉంటుందండి. ఓకే, సో ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా. కాబట్టి ఈ బ్యాచ్లో మీరు ఫ్రీ బ్యాచ్లో టోటల్ కోర్స్ ఫీజ్ 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 35 పే చేయాలి. సో బిఫోర్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే క్లాస్ లింక్ ఇస్తాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయండి. డైలీ 1 అవర్ ఉంటుంది. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది batch. Morning 7 AM to 8 AM batch ఉంటుంది. మార్నింగ్ సెషన్ ఉంటుందండి. Morning session 7 AM to 8 AM, daily 1 hour, 30 days course duration. మనకి జనవరి 5వ తారీఖున 2025లో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. సో ఈ యొక్క కోర్సులో మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, మీకు జీరో నాలెడ్జ్ ఉన్న అకౌంట్స్ మీద అసలు సబ్జెక్టే తెలియకపోయినా, మీరు బీఎస్సీ స్టూడెంట్ అయినా, MCom students, like MTech students అయినా, బీటెక్ స్టూడెంట్ అయినా, ఓకే, మీరు ఏ స్టూడెంట్ అయినా కావచ్చు, జీరో నాలెడ్జ్, నిల్ నాలెడ్జ్ ఉన్నా బేసిక్స్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పించే బాధ్యత నాది. 100% జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో నేను చెప్పిన 30 డేస్ క్లాస్లో చెప్పింది చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేసుకుంటే చాలు. డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో ఎవరి మీద ఆధారపడకుండా మీరే ఓన్గా బతికే విధంగా మనము కంటెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జాబ్లోకి వెళ్ళిన తర్వాత అది తెలియదు, ఇది తెలియదు, ఇబ్బంది పడుతూ, ఓకే వాళ్ళని అడిగితే తిడతారని భయపడుతూ అలాంటి పొజిషన్స్ రానివ్వకుండా ఒక జాబ్కు కావాల్సిన కంటెంట్ అంతా మనము ఓకే నేర్పించడం జరుగుతుంది. ఓకే, సో బ్రదర్ లైక్ మీరు కామెంట్ మెసేజ్ పెట్టారు, టాలీ దేనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు సార్? బ్రదర్, ఇప్పుడు మీరు ప్రపంచంలో ఏ బిజినెస్లోకి వెళ్ళినా, మీరు షాపింగ్ మాల్స్లో పనిచేసిన, టెక్స్టైల్ కంపెనీస్లో పనిచేసిన, అపారల్స్లో పనిచేసిన, ఎలక్ట్రికల్ గూడ్స్ షాప్లో పనిచేసిన, ఓకే మెడికల్ స్టోర్లో పనిచేసిన, బిల్లింగ్ సాఫ్ట్వేర్ అంటారు. టాలీ అనేది ఒక బిల్లింగ్ సాఫ్ట్వేర్. సో నువ్వు పర్చేజ్ ఎంత చేస్తున్నావు, సేల్స్ ఎంత చేస్తున్నావు, మీ దగ్గర క్లోజింగ్ స్టాక్ ఎంత ఉంది, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఎక్స్పెన్సెస్ ఏం జరుగుతున్నాయి, ఒక బిజినెస్లో ఇన్కమ్స్ ఏం జరుగుతున్నాయి, అది మెయింటైన్ చేయడాన్ని అకౌంటింగ్ సాఫ్ట్వేర్ అంటారు టాలీ. ఓకే ఓకే ఒక బిజినెస్ అకౌంట్స్ ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి ఉపయోగించేదాన్ని టాలీ అంటారు, గుర్తుపెట్టుకో. ఓకే, రేపు నువ్వు సొంతంగా బిజినెస్ పెట్టినా నీ అకౌంట్స్ మాన్యువల్గా కాకుండా బిల్లింగ్ వైజ్ మెయింటైన్ చేయాలి అంటే ఒక సాఫ్ట్వేర్ కావాలి. ఆ సాఫ్ట్వేర్ కావాలి అంటే టాలీ వచ్చి ఉండాలి. టాలీ వచ్చి ఉంటే, అంటే టాలీ సాఫ్ట్వేర్ని మీరు పర్చేజ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకుంటే మీ అకౌంట్స్లో లైక్ మీ బిజినెస్లో జరిగే డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని కంప్యూటరైజేషన్ చేసుకోవాలి. మాన్యువల్గా రాయకుండా కంప్యూటరైజేషన్ చేసుకుంటే ఓకే, డిసెంబర్ మంత్లో ఇంత ప్రాఫిట్లో ఉన్నాం, ఇంత లాస్లో ఉన్నాం, ఇంత పర్చేజ్ జరిగింది, ఇంత సేల్స్ జరిగిందని తెలుసుకోవడానికి ప్రాపర్ అకౌంట్స్ బిల్లింగ్. ఎందుకంటే ఇప్పుడు జిఎస్టీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా కంప్యూటరైజ్ బిల్ ఇవ్వాలి. ఆల్మోస్ట్ చాలామంది బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా ఈ యొక్క కోర్సులో జాయిన్ అయ్యి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. జనవరి 5వ తారీఖున free batch, only material and certification cost మాత్రమే 3500 ఛార్జ్ చేస్తున్నాను. 7000 కోర్స్ ఫీజుని just for new year offer కింద ఇస్తున్నాను. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి అన్నీ 7000 ఉంటాయండి. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, క్రిస్మస్ బ్యాచ్ మిస్ అయిన వాళ్ళు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేయొచ్చు. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. కోర్స్ ఇండెక్స్ కూడా నేను పంపిస్తాను. అవన్నీ చూసుకొని మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. Okay, basics to advance level నేర్పిస్తాను.
GSTR 1 filing, GSTR 3B filing, e-way bill, e invoice, okay, purchase order, sales order, cost centers, bank reconciliation statement, BRS, TCS. Okay, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే depth subject, 12 months transactions, okay, year end activities, ఇవన్నీ కూడా మనము ఎంటర్ చేయొచ్చు. Okay, so fundamentals of accounts, groups and ledgers, voucher typist, college accounting, school accounting, inventory management, VAT, opening balance, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారీస్తో సబ్జెక్ట్ అనేది నేర్పిస్తాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి లేదంటే మెసేజ్ వాట్సాప్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.